రైతులందరూ వెళ్ళారు మిర్చి అమ్మడానికి. వాళ్ళందరిని అడిగితే మధ్యాహ్నం వరకే కనిపించారమ్మా మాకు. పడ్డారు కదా ఏమో పక్కన ఎక్కడ నుంచున్నారేమో అనేసి నేను తిరుమలపాలెం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాను. అమిత్ అమిత్ సార్కి ఫోన్ చేస్తే ఆ సారు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. అయితే అక్కడే ఉన్నారమ్మా అనేసరికి నాకు సండే రోజు తొమ్మిది గంటలకు తెలిసింది.
ఏది గుండాని
గుండా అని అసలు వీరు అక్కడ లేరు,
కాదు, మీ కేసు ఎప్పుడు కేసు పెట్టినట్టు ఇప్పుడు చెప్పా కదా ఇప్పుడు ఇంతకు ముందు.
గుండా అని హెడ్లైన్స్ లో ఇచ్చారండి.
ఆ.
అయితే మా వాళ్ళు మిర్చి అమ్మడానికి వెళ్ళారు, ఇప్పుడు దారి రాలేదని నేను కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది మా ఫోన్. స్విచ్ ఆఫ్ వస్తే ఇంకా ఏమో బ్యాటరీలో అయ్యి స్విచ్ ఆఫ్ వస్తుందేమో అనుకున్నా. ఆ రోజంతా నైట్ నిద్ర లేదు, పాపకి దెబ్బకి ఫీవర్ వచ్చేసింది. వాళ్ళ డాడీ రోజు మిల్క్ ప్యాకెట్ తెస్తాడు, అది
తల్లిదే వెనక.
బచ్చడు బచ్చడు
తాగేసి బ్రెడ్ తాగే తినేసి పడుకుంటది. ఆ రోజు రాకపోవడంతో అమ్మాయి ఫీవర్తో పడిపోయింది.
మళ్ళీ చేస్తాను ఇప్పుడు, మళ్ళీ చేస్తాను, అయిపోలే.
పడిపోతే నేను మరుసటి రోజు కాల్ చేశాను. కాల్ చేసి నేను అనగా పాపకు తను రాకపోవడంతో పాపకు ఫీవర్ వచ్చేసింది అని అంటే ఆ లేడీ కానిస్టేబుల్ అనగా ఒకసారి కానిస్టేబుల్ మేడం గారు లోపలికి పంపించారు. పంపిస్తే మా ఆయన వస్తే మా ఆయన అసలు నేను నాకు అన్యం పుణ్యం ఎరగదు, నేను అసలు ఏం చేయలేదు, తక్కువ రేటు అడిగేసరికి నేను బస్తాలు వెనక్కి వేసుకొని వచ్చేస్తానని నీకు కాల్ చేశానంటే నిజంగానే కాల్ చేసిండు మా ఆయన నన్ను. కాల్ చేసి సరేలే వేసుకుని రా తర్వాత అమ్మేసుకుందాం అని నేను నేను చెప్పేశాను. అని చెప్పేస్తే
ఓకే అమ్మా, ఇప్పుడు జైలు కూడా పోతాను చూడటానికి.
జైలు పోతున్నాము, మాట్లాడుతాం. ఏం చదువుకున్నాడమ్మా మీ ఆయన?
మా ఆయన డిగ్రీ చదువుకున్నాడు, నేను డిగ్రీ చదువుకున్నాను.
ఎంఏ అప్లికేషన్ కూడా పెట్టింది సార్.
పేరేం పేరమ్మా?
నా పేరు జ్యోతి.
ఎంఎస్సి బీఈడి చేసిండంట వాళ్ళ భర్త.
ఎంఏ అయిపోయింది.
ఇప్పుడు ఈ కేసు ఉంటే ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నా కూడా ఇది అడ్డంకి అవుతుంది.
ఇప్పుడు నేను డ్రాయింగ్ టీచర్ కి గురుకులం పడ్డదండి.
డ్రాయింగ్ టీచర్ ఆర్ట్స్ టీచర్ ఉన్నాయి కదా సార్,
ఆహా.
ఇప్పుడు ఈ ఎలిజిబుల్ ఉంది నాకు గుండా కింద.
ఆర్ట్స్ టీచర్ కూడా ఎలిజిబుల్ ఉన్నారు మా ఇద్దరు.
ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేస్తే మా పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు లేదండి, లేదు లేదు, ఎవరితో కూడా లేదు.
ఇంతవరకు కేసు ఉందా అమ్మ మీ ఆయన మీద? ఒక కేసు కూడా లేదు. ఎవరితో గొడవ పడలే, గొడవలు లేవు, కేసులు లేవు. మీ ఇల్లు ఇది, మీ ఇల్లు.
ఇవేనండి ఇల్లు. మాకు ఎలాంటి ఎలిజిబుల్ లేదండి.
అదే అమ్మ మాది.
ఇప్పుడు సడన్ గా నేను ఇప్పుడు కోచింగ్ తీసుకోవాలని మిర్చి అమ్మడానికి వెళ్ళామండి. మాకు డబ్బులు అవసరం. ఇప్పుడు సడన్ గా మా ఆయన తీసుకెళ్ళి అక్కడ పడేశారు. మా పరిస్థితి దారుణం, కుక్కలు బతుకు అయిపోయింది ఇప్పుడు.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు.
మరి తుమ్మల నాగేశ్వరరావు గారేమో వీళ్ళంతా గూండాలు ఇది అని మాట్లాడుతున్నాడమ్మా.
అదేనండి హెడ్లైన్స్. మరి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు కనిపిస్తే నాకు చెప్పించి కొడతాను లంజడికి, చెప్పించి కొడతాడు ఒక్కొక్కడికి కొడుకులకి ఒక్కొక్కరికి కేసీఆర్ గారిని తుమ్మల నాగేశ్వరరావుకి. అప్పుడు మా కాలు పట్టుకున్నాడు, మీలా మీ కింద జీతంగా ఉంటామన్నాడు. ఇప్పుడు ఎందుకు అలా అని అంటున్నారు వాళ్ళు. మేము ఇప్పుడు గుండాలమ్మా, మేము మేము పండించకపోతే వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడే.